ప్రసాద్ గారు,
ఎంత రీచ్ అవుతాం
ఒక్క నిమిషం.
ప్రసాద్ గారు,
ఏందని మాకు 5 సంవత్సరాల టైం ఉంది. దానిలో మేము ఖచ్చితంగా చేసి తీరుతాం. వీళ్ళలాగా ఫేక్
ప్రసాద్ గారు, వన్ సబ్మిషన్ అండి, ఒక
ప్రచారాలు ఉండవంటారు.
ఫేక్ అజంప్షన్స్ ఉండవు.
మాట అండి.
ఇప్పుడు చెప్పండి, మీ సబ్మిషన్ అంటే చెప్పండి, నేను ఆ తర్వాత శేష్ గారిని తీసుకుంటాను, చెప్పండి.
అలాగే సార్. ప్రసాద్ గారు, నేను అనేది ఏంటంటే హెచ్పిసిఎల్ అనేది మన ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ. అది బీపీసీఎల్కి ఐఓసిఎల్కి ఇచ్చినటువంటి పర్మిషన్తో వాళ్ళు ప్రైవేటు రంగానికి హక్కులు ఇస్తూ వాళ్ళ యొక్క ప్రోడక్ట్ వాళ్ళు అమ్ముకుంటూ ఉన్నారు. మరి ఈ రోజున ఏదైతే బిఎస్ఎన్ఎల్ ఉందో, బిఎస్ఎన్ఎల్ ఈ రోజున ఎయిర్టెల్ ఎలాగొచ్చిందంటే జియో, ఎయిర్టెల్ ఇవన్నీ వాటికి ఎవరండి దానికి ముందుకెళ్ళడానికి అనేక రకాలుగా సహకరించింది ఎవరండి? బిఎస్ఎన్ఎల్ కదా. ఈ రోజున బిఎస్ఎన్ఎల్ సహకరించడం వల్ల కదా వీళ్ళకి టెలికాం రంగంలో ఈ జియో కానీ ఎయిర్టెల్ కానీ మిగతా ఇతరత్ర అన్ని ఎలాగొచ్చాయో సేమ్ హెచ్పిసిఎల్ కూడా ఈ బీపీసీఎల్కి ఐఓసీఎల్కి ఇచ్చింది. మీరు హెచ్పిసిఎల్ ఎంకరేజ్ చేయాలి కానీ హెచ్పిసిఎల్ మాకొద్దు, బీపీసీఎల్ ఐఓసీఎల్ అని మీరు ఎంత కమిషన్ దండుకోవడానికి బీపీసీఎల్ రమ్మని చెప్పారు. ఎందుకు హెచ్పిసిఎల్ అక్కడ రిఫైనరీ పెడతారంత ఎందుకు వస్తున్నారు? ఇదే చంద్రబాబు నాయుడు గారు దానికి సమాధానం చెప్పమని చెప్పండి.
మేము అడుగుతున్నాము.
మీరు ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ వాడుతున్నారా లేకపోతే జియో వాడుతున్నారా?
నేను అదే చెప్తాను సార్, నేను బిఎస్ఎన్ఎల్, నా నంబర్ 9494947467 చూడండి.
ఆ బిఎస్ఎన్ఎల్ అనేవాళ్ళు సరిగ్గా నెట్వర్కింగ్ అన్ని బాగానే మెయింటైన్ చేస్తే జియో దాకా వెళ్ళవు.
అది ఎవరిది సార్? అది ఎవరిది లాభం అంటున్నాను నేను. మన ప్రభుత్వ సంస్థలు మనం ఎందుకు ప్రోత్సహించట్లేదు? మీరు ఎందుకు మన ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహిస్తా ఉన్నారు?
అదే సార్, ప్రజల లోపం కాదు. ఇప్పుడు నాకు నెట్వర్క్ ఉందనుకోండి, నేను బిఎస్ఎన్ఎల్కే వెళ్తా. నా నెట్వర్క్ సరిగ్గా లేకపోతే వేరే దానికి వెళ్తా.
సార్ ప్రసాద్ గారు, ఎందుకంటే సార్ ఏమైనా ఎయిర్టెల్ జియో వాడు అంత పెట్టుబడి పెట్టినప్పుడు లక్షల కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి మా ప్రభుత్వం ఎందుకు పెట్టదు, ఎందుకు అభివృద్ధి చేయదు అన్నా నేను.
ఏం ప్రోత్సహించారు ప్రభుత్వ సంస్థల్ని?
ప్రభుత్వ సంస్థలు ఎందుకు మీరు ఎంకరేజ్ చేయరు?
ఒక్క నిమిషం ఆగండి, అడుగుతాను నేను.